మట్టిపాత్రలో మజ్జిగ వేసవిలో తాగితే ఏం జరుగుతుందో తెలుసా? వేసవి వచ్చేసింది. వేసవి తాపాన్ని తట్టుకునేందుకు పానీయాలు తప్పనిసరి. ముఖ్యంగా మజ్జిగ తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. మజ్జిగలో ఎలాంటి పదార్థాలు ఉంటాయి అనే విషయాన్ని పరిశీలిస్తే పేగులకు పొట్టకు మేలు చేసే లాక్టోబాసిల్లా వంటి పదార్థాలు ఇందులో అధికంగా ఉంటాయి. విరోచనాలు, వాంతులు, అధిక దాహం వంటి సమస్యలు లేదా నీరసం, కాళ్ల తిమ్మిర్లు తలెత్తినప్పుడు మజ్జిగలో ఉప్పు కానీ పంచదార కానీ వేసుకొని తాగితే మంచి ఉపశమనం లభిస్తుందని గృహ వైద్యులు చెప్తున్నారు. అయితే ఈ మజ్జిగను మట్టి పాత్రలో చేసుకొని తాగితే ఇంకా చాలా మంచిగా ఉండడమే కాకుండా మంచి గుణవర్ధక పదార్థంగా కూడా పనిచేస్తుందని ఆయుర్వేద వైద్యులు అంటున్నారు. పెరుగుకు 2 లేదా 3 నీళ్లు కలిపిన మజ్జిగ తాగితే మంచిదని, ఇది శరీరానికి ఎలాంటి హాని చేయదని చెప్తున్నారు. మరింకెందుకు ఆలస్యం, వేసవి తాపాన్ని తగ్గించుకోవడానికి మట్టి పాత్రలో మజ్జిగ చేసుకొని తాగేద్దాం.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.